27వ తారీఖున జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో మెజారిటీ ఎక్కువ తేవాలి అనేటువంటి ఆలోచన కొద్దీ మా కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నాం. ఈరోజు పోటీ చేస్తున్న అభ్యర్థుల్లో నరేందర్ రెడ్డి గారి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరుతా ఉన్నాం. ఇదే కార్యక్రమంలో పట్టభద్రులందరూ కూడా రేపు 24వ తారీఖు సాయంత్రం 4 గంటలకు ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజీలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు, అదే జిల్లాకు సంబంధించిన ఇద్దరం మంత్రులు శ్రీధర్ బాబు గారు, నాతో పాటుగా మా ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ యొక్క మీటింగ్ లో పాల్గొంటారు. ఈ సమావేశం ద్వారా పట్టభద్రులకు సంబంధించి మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎటువంటి కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం, మీ అందరి ఆశీర్వచనంతో ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధమైన నిర్ణయాలు జరుగుతున్నాయో గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేయించే ఉద్దేశం కొద్ది ఇక్కడ వస్తా ఉన్నాం.